నమస్తే అన్న అందరికీ నమస్కారం లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఒక ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల పది ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై దినార్ల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో మన దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్